కలియుగమందున వెలసితివి, త్యాగం సహనం నేర్పితివి. షిరిడి గ్రామం నివాసం, భక్తుల మదిలో నీ రూపం. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీ ప్రభో. దత్త దిగంబరావతారం, నీలో సృష్టి వ్యవహారం. చాందు పాటిల్ను కలుసుకొని అతని బాధలు తెలుసుకొని గుర్రము జాడ తెలిపితివి, పాటిల్ బాధను తీర్చితివి. వెలిగించావు జ్యోతులను, నీవుపయోగించే జలము. ఆశ్చర్యముందెను ఆ గ్రామం, చూసి వింతైన దృశ్యం. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం, నీలో సృష్టి వ్యవహారం. బాయిజా చేసెను నీ సేవా, ప్రతిఫలమిచ్చావో దేవా. నీ ఆయువును బదులిచ్చి తాత్యాను నీవు బ్రతికించి, పశుపక్షులను ప్రేమించి ప్రేమతో వాటిని లాలించి, జీవులపైన మమకారం చిత్రమయా నీ వ్యవహారం. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం, నీలో సృష్టి వ్యవహారం. సాయి బాబా నీ ద్వారములో నిలచితిమి, నిన్నే నిత్యము కొలిచితిని. అభయమునిచ్చి బోవుమయా ఓ షిరిడి సాదయామయా. ధన్యము ద్వారక ఓ మాయి, నీలో నిలిచెను శ్రీ సాయి. నీదుని మంటల వేడిమికి పాపము బోవును తాకిడికి. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం, నీలో సృష్టి వ్యవహారం. ప్రళయకాలమును ఆపితివి, భక్తులను నీవు బ్రోచితివి. చేసి మహమ్మారి నాశం, కాపాడే షిరిడి గ్రామం. అగ్నిహోత్రి శాస్త్రికి లీలా మహత్యం చూపించి శ్యామాను బ్రతికించితివి, పాము విషము తొలగించి.
షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. భక్త భీమాజికి క్షయరోగం నశించే ఆతని సహనం, ఊది వైద్యం చేశావు, వ్యాధిని మాయం చేశావు. కాకాజీకి ఓ సాయి విఠల దర్శనమిచ్చితివి, దాముకిచ్చి సంతానం కలిగించితివి సంతోషం. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం, నీలో సృష్టి వ్యవహారం. కరుణా సింధు కరుణించు, మాపై కరుణ కురిపించు. సర్వం నీకే అర్పితము, పెంచుము భక్తి భావము. ముస్లిం అనుకొని నిన్ను మేఘ తెలుసుకొని అతని బాధ దాచి శివశంకర రూపం ఇచ్చావయ్యా దర్శనము. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. డాక్టరుకు నీవు రామునిగా, బల్వంతుకు శ్రీ దత్తునిగా, నిమోను కరుకు మారుతిగా, చిదంబరకు శ్రీ గణపతిగా, మార్తాండకు ఖండోబగా, గనుకు సత్యదేవునిగా, నరసింహస్వామిగా జోషికి దర్శనమిచ్చిన ఓ సాయి. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర ఓ సాయి, నీలో సృష్టి వ్యవహారం. వేయి పగలు నీ ధ్యానం, నిత్యం నీ లీలా పఠనం, భక్తితో చేయండి ధ్యానం, లభించును ముక్తికి మార్గం. పదకొండు నీ వచనాలు, బాబా మా కవి వేదాలు, శరణని వచ్చిన భక్తులను కరుణించి నీవు బ్రోచితివి. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం.
సృష్టికి నీవే లయమూలం, మేము సేవకులం, సాయి నలచెదము నిత్యము సాయి. షిరిడి వాస సాయి ప్రభో, ధర్మూలం నీవే ప్రభో, దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. పదతండి వచనాలు భక్తి భావన తెలుసుకొని సాయిని మదిలో నిలుపుకొని చిత్తముతో సాయి ధ్యానం చేయండి ప్రతినిత్యం. బాబా కాల్చిన దుని ఊది నివారించును అతి వ్యాధి, సమాధి నుండి ఓ సాయి భక్తులను కాపాడేనోయి. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో, దత్త దిగంబరావతారం సృష్టికి నీలో మూలం. మన ప్రశ్నలకు జవాబులు తెలుపును సాయి చరితములు, వినండి లేక చదవండి సాయి మన సద్గురువండి. సత్సంగములు చేయండి సాయి స్వప్నములు పొందండి, భేద భావములు మానండి సాయి మన సద్గురువండి. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో, దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం.
పరావతారం నీలో సృష్టి వ్యవహారం.
వందనమయ్యా పరమేశ, ఆపద్బాంధవ సాయిష, మా పాపములు కడతేర్చు, మా మది కోరిక నెరవేర్పు. కరుణామూర్తి ఓ సాయి, కరుణతో మము దరిజేర్చోయి, మా మనసే నీ మందిరము, మా పలుకుల నీకు నైవేద్యము. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో, దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
నంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సద్గురు
శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ की జై. లీలా మహర్షి.